Om Shri Durgayai Namaha.
Hi friends, ఎలా ఉన్నారు? ఓ పాత్రలో ఉప్పు తీసుకొని ఈశాన్య మూలన ఉంచితే ఏం జరుగుతుంది? మనకు లాభమా నష్టమా? సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. Vastu అనేది ప్రాచీన కాలం నుంచి ఉంది. ఈ vasthu ఇంటిని అందంగా నిర్మించడానికే కాకుండా సానుకూల శక్తిని కూడా కలుగజేస్తుంది. కొన్ని vasthu చిట్కాలను పాటించడం మూలంగా సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. మీ ఇంటి ముఖద్వారాన్ని అందంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాని ద్వారా సానుకూల శక్తి మీ ఇంటి వైపుకు ప్రయాణిస్తుంది. గృహం నిర్మించడంలో సూర్యకాంతి ఇంట్లో నలువైపులా విస్తరించినట్లు జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే మీ ఇల్లు నూతన శక్తిని సంతరించుకుంటుంది. ఇలా రోజు సూర్యకాంతి ఇంట్లో ప్రవేశించడం వల్ల శారీరక మానసిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పరచడంలో సహాయం చేస్తుంది. ఇంట్లో ఏ ప్రదేశాన్నైనా శుభ్రంగా ఉంచుకోవాలి. వస్తువులను అందంగా సర్దుకోవడం అనేవి vasthu శాస్త్రం మొదటి సూత్రం. ఇలా ఉండని పక్షంలో సానుకూల శక్తికి అవరోధాలు ఏర్పడి అయోమయ వాతావరణం ఏర్పడుతుంది. దాంతో అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం ఎంతైనా ముఖ్యం. ఓ చిన్న పాత్రలో ఉప్పు ప్రతికూల ప్రభావాలను అడ్డుకోగలదని అందరికీ చాలా మందికి తెలుసు. మీ గృహంలో ప్రతికూల ప్రభావం ఉందని మీరు భావిస్తున్నట్లయితే, అంటే మీ ఇంట్లో మీకు నష్టం కానీ కష్టం కానీ కలుగుతుంది, లేదంటే ఏదైనా ప్రభావం ఉందని మీరు భావిస్తే ఓ పాత్రలో ఉప్పును తీసుకొని ఈశాన్య మూలన ఉంచుకోవాలి. దాని ద్వారా ప్రతికూల ప్రభావాల నుండి మీ ఇల్లు శుద్ధి గావింపబడుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కాబట్టి మీ కుటుంబంలో కలతలు కానీ, బాధలు కానీ, ఇబ్బందులు కానీ, లేదంటే ప్రతికూల ప్రభావం ఏదైనా ఉంటే మీరు ఒక చిన్న పాత్రలో ఉప్పు తీసుకొని ఈశాన్య మూలన ఉంచండి. దాని ద్వారా ఆ ప్రతికూల ప్రభావాల నుంచి మీ ఇల్లు శుద్ధి అయిపోయి మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పు లేదు కదా. Thank you thank you for watching.